తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో మీడియా సమావేశంలో రాష్ట్ర ఎస్సీ సెల్ డైరెక్టర్ వాసం మునయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్నాపై అసత్య ఆరోపణలు చేసిన మాజీ ఎంపీ కేశినేని నాని వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తున్నా, గత పది సంవత్సరాలుగా ఎంపీగా పనిచేసిన మీరు ఏం కోల్పోయారో మొన్న ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పే నిదర్శనం. ఎంపీగా చిన్న గెలవలేక ముందే పార్లమెంటు పరిధిలో తిరుగుతూ నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు కల్పిస్తూ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఎందరో ఆకలి తీర్చిన వ్యక్తి మా ఎంపీ చిన్ని. అలాంటి వ్యక్తిపై ఇలా తప్పుడు ఆరోపణలు చేయడం ఎంతవరకు సబబు? ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu vision two thousand forty seven విజన్తో పనిచేస్తుంటే దాన్ని ఆదర్శంగా తీసుకుని విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఎవరు నిరుద్యోగులు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఎంపీ కేశినేని చిన్ని కేశినేని ఫౌండేషన్ ద్వారా వికసిత్ భారత్ ద్వారా ఎన్ఐఆర్డి కార్యాలయానికి నిరుద్యోగ యువతను పంపించి శిక్షణ ఇప్పించి ఈ పార్లమెంటు పరిధిలో ఎవరు కూడా నిరుద్యోగులు ఉండకూడదని చూస్తుంటే దాన్ని చూసి ఓర్వలేక ఇలా అసత్య ఆరోపణలు చేయడం సరికాదు. గత పది సంవత్సరాలుగా ఎంపీగా పనిచేసిన మీరు ఈ పార్లమెంటుకి ఏం చేశారు? ఎంపీగా గెలిచి తొమ్మిది నెలలే అయినా కూడా మా ఎంపీ కేశినేని శివనాథ్ ఎన్నో మంచి పనులు చేశారు. అలాంటి వ్యక్తిపై ఇలా తప్పుడు ఆరోపణలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని వాసం మునయ్య పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. మాజీ పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారు సోషల్ మీడియా ద్వారా కేశినేని శివనాథ్ చిన్ని గారి మీద చేసినటువంటి అసత్య తప్పుడు ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాలుగా మీరు ఎంపీగా పనిచేసి మరి మీరు ఏం కోల్పోయారో ప్రజలందరూ కూడా గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పే నిదర్శనం. గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు పార్లమెంట్ సభ్యుడు కాకముందే విజయవాడ పార్లమెంట్ పరిధి మొత్తం కూడా తిరుగుతూ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తూ పార్లమెంట్ పరిధి మొత్తం కూడా మరి ఎవరైతే అనారోగ్య బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కిడ్నీ బాధితులకు కూడా మరి మందులు ఇచ్చి ఆదుకున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి తొమ్మిది నెలల కాలంలో ఆయన మరి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో పనిచేస్తూ ఉంటే దాన్ని ఆదర్శంగా తీసుకొని మరి మా చిన్ని గారు చేస్తున్నటువంటి పార్లమెంట్ పరిధి మొత్తం కూడా నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం కేశినేని ఫౌండేషన్ ద్వారా వికసిత్ భారత్ అనేటువంటి ఒక ఎన్ఐఆర్డి కా కార్యాలయానికి కొంతమంది యువతను పంపించి శిక్షణ ఇప్పించి ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో ఎవరు కూడా నిరుద్యోగులు ఉండకూడదని చెప్పేసి ఆయన తీసుకున్నటువంటి మంచి కార్యక్రమాలు చూసి మీరు ఓర్వలేక ఆయన గారి మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. చేసే ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అయ్యా నాని గారు, గత పది సంవత్సరాలు మీరు ఎంపీగా పనిచేసినప్పుడు ఈ యొక్క పార్లమెంట్ పరిధికి ఏం చేశారో ఒకసారి మనసు మీరు ఆత్మవిమర్శ చేసుకోమని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి తొమ్మిది నెలల కాలంలోనే ప్రజల మనసును చొరగొని అదేవిధంగా మరి చరిత్ర రెండు లక్షల ఎనభై వేల మెజార్టీని ఇచ్చినటువంటి యొక్క విజయవాడ పార్లమెంట్ సభ్యులకి ఆయన ఏదైనా చేయాలని చెప్పేసి ఆతృతతో ఆశతో మరి అన్నిత్యం కూడా పనిచేస్తూ విజయవాడ పార్లమెంటు ప్రజల యొక్క మనసును చొరగొన్నటువంటి వ్యక్తి మీద మీరు అసత్యమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. వీటిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఇదే విధంగా అసత్య ఆరోపణలు చేసుకుంటూ పోతే మరి గతంలో రెండు రెండు లక్షల ఎనభై వేల మెజార్టీ ఏదైతే ఇచ్చారో ఇంకా ప్రజలు తిరిగి మీకు బుద్ధి చెప్పడం కోసం సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.